హలో అందరికీ, అందరి ఇంట్లోనూ ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో వీటిని అయితే మనం కొన్ని అయితే తెచ్చుకు పెట్టుకుంటాము. పిల్లలు ఉంటే ఇంకా వేరే స్టిక్కర్ ప్యాకెట్స్, మనం వేరే స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఇలా కొంటూ ఉంటాం కదా. సో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు అన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకెళ్ళాలి అంటే ఆ ప్లేస్ అయితే సరిపోదు కదా. సో ఫుల్ అయిపోతాయి హ్యాండ్ బ్యాగ్లో అయితే. సో హ్యాండ్ బ్యాగ్లో carry చేయడానికి ఇలా చిన్న ఐడియా అండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా అన్ని ప్యాకెట్స్ కాకుండా ఒక ప్యాకెట్లో ఇలా స్టిక్కర్స్ కవర్స్ ఉంటాయి కదా. సో అన్ని ఎన్ని కావాలంటే అన్ని ఇలా తీసి పెట్టుకొని ఇలా ఒకటే ప్యాకెట్లో ఇలా మనం స్టాప్లర్ తోటి ఇలా పైన అటు ఇటు కూడా స్టాప్లర్తో పిన్ కొట్టుకున్నామంటే సరిపోతుంది. మనం ఈజీగా carry చేయొచ్చు. ఎన్నైనా ఇలా హ్యాండ్ బ్యాగ్లో అయితే సరిపోతుంది అనమాట. తక్కువ ప్లేస్లో మనం మంచిగా తీసుకెళ్ళొచ్చు అనమాట. సో ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్కి రీయూజ్ ఐడియాస్ ఇంకా పిల్లలకు కూడా చాలా బాగా యూజ్ అయ్యే మంచి మంచి ఐడియాలు మన ఛానల్లో ఉంది. లింక్ ఇస్తాను పైన, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.